హలో అండి, welcome to our channel. So నేను మట్టి కుండల్లో మటన్ కర్రీ తయారు చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అని మీరు అనుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంత ఆయిల్ వేస్తామో అంతే ఉంటుంది.
ఎక్కువగా పీల్చుకోదు.
మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని
ఉల్లిగడ్డలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
శుభ్రంగా కడుక్కున్న మటన్ వేసుకోవాలి. మట్టి కుండలో మటన్ కర్రీ చేస్తే కేజీ కేజీన్నర వరకు ఉడుకుతుంది. అన్నం ఉడికేటప్పుడు ఒక స్పూన్ తీసుకొని అన్నం ఉడికిందా లేదా అని పట్టి చూసేటప్పుడు గిన్నెని టంగ టంగ కొడతాం కదా, అలా కొట్టకూడదు.
కొట్టారంటే కుండ పలిగిపోతుంది, జాగ్రత్త. లేదంటే అడుగు విచ్చుకుపోతుంది. కుండలు మందం ఉంటాయి కదా, గ్యాస్ కాలుతుంది అనుకుంటారు. ఒక్కసారి వేడి అయిందంటే కర్రీ రెడీ అయిన తర్వాత కూడా అరగంట సేపు వేడిగానే ఉంటుంది. కుండల్లో కర్రీ చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
రోగాలు మన శరీరంలో ఉంటే
అంటే బీపీ, షుగరు ఇలాంటి చిన్న చిన్న రోగాలు ఉంటే కంట్రోల్కి వస్తాయి. నేను వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వాడుతున్నాను, దొడ్డుప్పు వేస్తున్నాను. కుండల్లో కర్రీ చేస్తే ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇది కలుపుకున్న తర్వాత ఇలా మూత ఉంటుంది, మూత వేసుకొని పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. కుండ మూత మూయడం వల్ల గాలి కూడా బయటికి వెళ్ళదు, తొందరగా మటన్ ఉడికిపోతుంది. మటన్లో వాటర్ ఎలా వచ్చిందో చూడండి. ఒకవేళ మనం ఉప్పు వేయకపోతే ఇట్లా వాటర్ పైకి రాదు. ఉప్పు వేయడం వల్లనే పైకి వాటర్ వచ్చేస్తుంది, తొందరగా ఉడుకుతుంది మటన్. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటాలు
కష్టపడే వారికి విలువ తెలుస్తుంది, కొందరికి కష్టం విలువ తెలియదు.
మూడు తీసుకొని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలన్నీ ఎంత సాఫ్ట్గా అయిపోయినావో, చక్కగా ఉడికినాయి కదా. కుండలో చేస్తే మాడిపోతుందేమో అని అనుకున్న వాళ్ళు ఈ వీడియో కంపల్సరీ మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. అడుగు కూడా పట్టుకోలేదు అసలు. ఇలా చేస్తే నాకు లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఒకేసారి అన్నీ కలిపి పెట్టుకొని కర్రీ చేసుకోవచ్చు. చేస్తే తింటారో లేదా అని ఇలా చేస్తున్నాను. చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్ల కారం వేసుకోండి. అర కిలో మటన్కి రెండు స్పూన్ల కారం సరిపోతుంది. ఒకవేళ అంతకన్నా ఎక్కువ కారం తింటాము అనుకుంటే మరొక స్పూన్ ఎక్కువగా వేసుకోండి. మటన్లో యాలకులు, లవంగాలు వేసుకోవడం వల్ల ఎక్కువ కారంగా అనిపిస్తుంది. ఎన్ని వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, కనిపిస్తుంది కదా, అడుగు అస్సలు అంటుకోలేదు, మాడదు కూడా. కుండ మూతను పెట్టుకోవాలి. ఆ మూతలో చెంబు నీళ్ళ వరకు వేసుకోండి. గ్లాసుతోటి లెక్క చెప్పాలంటే మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మటన్ అలా ఉడుకుతున్నప్పుడు అడుగున మాడిపోతుందేమో అనే భయం ఉంటుంది కదా, ఒక గిన్నెలో వాటర్ వేడి చేసి మటన్ కర్రీలో వేసుకోండి. కుండ మూతలో వాటర్ వేసుకోవాలి. మటన్ కర్రీలో చల్లని వాటర్ వేస్తే మటన్ సరిగ్గా ఉడకదు. వేడి నీళ్ళు పోయడం వల్ల మటన్ సరిగ్గా ఉడుకుతుంది. మటన్ కర్రీలో కొన్ని నీళ్ళు పంపాను. వీడియోలో చూపిస్తున్నట్టు మటన్లో వేడి నీళ్ళు వేసుకోవాలి. మటన్ కర్రీ మెత్తగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా కుండలో మటన్ కర్రీ తయారు చేస్తే ఒకసారి ఇలా తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే మటన్ కర్రీ కావాలని మళ్ళీ అడుగుతారు. సరిపోకుంటే మళ్ళీ కొద్ది వాటర్ వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుందంటే మటన్ కర్రీ ఉడికినట్టు. చూడండి ఆయిల్ ఎలా వస్తుందో పైకి. ధనియాల పౌడర్ వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. ఐదు లవంగాలు వేసుకున్నాను. మూడు దాల్చిన చెక్క వేసుకున్నాను. నాలుగు యాలకు బుడ్డలను ఒలిచి వేసుకోవాలి. యాలకు బుడ్డలు వేయడం వల్ల చిక్కదనం వస్తుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి తీసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మోసేవారికి కష్టం విలువ తెలుస్తుంది. కష్టపడి చేసానో అర్థం చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.